హాయ్ అండి. సమ్మర్లో పొట్టలో చల్లగా ఉండి కాస్త ఓపికనిచ్చే కొబ్బరి సగ్గుబియ్యం పాయసం అయితే చూపిస్తానండి. నాకు ఈ సమ్మర్ అనేది అస్సలు పడదు. ఒంటికి చలవ చేసే విధంగా రెగ్యులర్గా సగ్గుబియ్యంతో ఏదో ఒక రెసిపీ అయితే చేసుకుంటూ ఉంటాను. కాస్త బలంగా ఉండడానికి మిక్సీ జార్లో పచ్చి కొబ్బరి అలాగే ఇలాచీలు వేసి, మీకు ఓపిక ఉంటే కొబ్బరి వెనకాల ఉన్న తొక్కని కూడా తీసేసి బాగా తెల్లగా ఉన్న కొబ్బరిని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఇలాచీ వేసి అందులో సగం ఉడికించుకున్న సగ్గుబియ్యంలో సగం వేసి మెత్తగా గ్రైండ్ చేసేసాను. మిగిలిన సగం అట్టే పెట్టాను. ప్యాన్లో నెయ్యి వేడెక్కిన తర్వాత కాజు కిస్మిస్లు వేయించి తీసేసి ఒక స్పూన్ బొంబాయి రవ్వ వేసి వేయించాక గ్రైండ్ చేసి పెట్టుకున్న కొబ్బరి పేస్టు, మిగిలిన సగ్గు బియ్యము, తగినన్ని పాలు పోసి ఒక్క పొంగు వచ్చేలాగా ఉడికించుకోవాలండి. తీపి కోసం నేనైతే బెల్లం వాడాను. మీకు ఇష్టమైతే పంచదార వేసుకోండి. జస్ట్ ఒక పొంగు వస్తే చాలండి, ఎంతో కమ్మగా టేస్టీగా కొబ్బరి సగ్గుబియ్యం పాయసం అయితే రెడీ అయిపోతుంది. చివరిగా వేయించిన జీడిపప్పు పలుకులు యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకుని చల్లగా అయినా తినొచ్చండి. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్.